బందెల నాసర్జీ, ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. రాష్ట్ర వ్యాప్తంగా విద్యారంగ సమస్యల్ని పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ అక్టోబర్ 22 నుంచి నవంబర్ 12 వరకు రాష్ట్ర వ్యాప్తంగా బస్సు యాత్ర కార్యక్రమం నిర్వహిస్తా ఉన్నాం. ప్రధానంగా ఈ బస్సు యాత్ర కార్యక్రమంలో ఏదైతే ఈ రాష్ట్రంలో గత వైసీపీ ప్రభుత్వంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి నూతనంగా 17 ప్రభుత్వ మెడికల్ కళాశాలలు వచ్చినాయి. ఆ 17 ప్రభుత్వ మెడికల్ కళాశాలల్లో గత వైసీపీ ప్రభుత్వంలో 5 కళాశాలలు ప్రారంభమైంది. ఆనాడు 50% మేము ఫైనాన్స్, సెల్ఫ్ ఫైనాన్స్ పేరుతో 50% సీట్లు అమ్ముకుంటాం, ఇంకో 50% సీట్లు కన్వీనర్ కోటాలు ఇస్తామని చెప్పారు. ఆనాడు ఇదే విద్యాశాఖ మంత్రి, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారి కుమారుడు తన యువగళం పాదయాత్రలో భాగంగా తన సొంత మంగళగిరి నియోజకవర్గంలో ఆగస్టు 16, 2023 సంవత్సరంలో మేము ఈ 50% సీట్ల సెల్ఫ్ ఫైనాన్స్ కోర్సుని వెనక్కి తీసుకుంటాం, జీవో నంబర్ 108 రద్దు చేస్తాం, పూర్తిగా రాష్ట్రంలో ఎవరైతే బైపీసీ చదువుకొని నీట్ రాసి సీట్లు పొందుతారో కన్వీనర్ కోటాలో ఇస్తామని చెప్పారు. కానీ గతంలో వైసీపీ ప్రభుత్వం కేవలం సీట్లు మాత్రమే అమ్ముకుంది. ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మా కళాశాల అవసరం లేదని చెప్పని పూర్తిగా కళాశాలను అమ్మేస్తా ఉన్నారు. దీన్ని అఖిల భారత విద్యార్థి ఫెడరేషన్ ఏఐఎస్ఎఫ్ పూర్తి ఖండిస్తా ఉన్నాం. నిస్సిగ్గుగా, సిగ్గు లేకుండా ఈరోజు వైద్య విద్యాశాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ మాట్లాడుతూ మా దగ్గర డబ్బులు లేవు, ఆ 10 కళాశాల నడపాలంటే 5,000 కోట్ల రూపాయలు అవుతాయంటా ఉన్నారు. మరి మీరు కేవలం ఓట్ల రాజకీయాల కోసం పథకాల పేరుతో లక్షల కోట్లు అప్పు చేస్తూ ప్రజా సమస్యలు పక్కన పెట్టి ఈ రోజు పూర్తిగా మెడికల్ కళాశాల ప్రైవేటీకరణ చేస్తా ఉన్నారు. మేము సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాం, మీరు ఓట్ల కోసం తల్లికి వందనానికి సంవత్సరానికి 10,000 కోట్లు కేటాయిస్తా ఉన్నారు, ఆటో వాళ్ళు డబ్బులు ఇస్తా ఉన్నారు. కానీ పేద విద్యార్థులు, పేద ప్రజలకి అటు వైద్య విద్య కానివ్వండి, లేదా ఇటు వైద్యం కానివ్వండి దూరం చేసే పరిస్థితిలో ఈ ప్రభుత్వం వ్యవహరిస్తా ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఏఐఎస్ఎఫ్ డిమాండ్ చేస్తా ఉన్నాం, ఈ పాడేరు మెడికల్ కళాశాల వేదికగా మీరు వెంటనే అయ్యా ఈరోజు నారా లోకేష్ గారు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు గారు ఎన్నో కల్లిబుల్లి కబుర్లు చెప్పి అధికారంలోకి వచ్చారు, అనేకమంది అలివేల హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చారు. కాబట్టి ఏఐఎస్ఎఫ్ డిమాండ్ చేస్తా ఉన్నాం, ఈ వైద్య విద్యాశాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ కూడా తక్షణమే రాజీనామా చేసి ఈ పీపీపీ విధానాన్ని వెనక్కి తీసుకొని పూర్తిగా 17 కళాశాలల్ని ప్రభుత్వ రంగంలో కొనసాగించాలని డిమాండ్ చేస్తాం. కొనసాగించని ఎడల ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని వైద్య విద్యా కళాశాలల్ని సందర్శిస్తాం. అక్కడ ఖచ్చితంగా నిరసన కార్యక్రమాలు చేపడతాం. రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ప్రజా ఉద్యమం వైపు తీసుకెళ్తామని చెప్పని హెచ్చరిస్తా ఉన్నాం.
అయితే ఈ రోజు కూటమి ప్రభుత్వం పేద ప్రజల కోసం, పేద విద్యార్థుల కోసం ఎన్నో గొప్పలు చెప్తున్నప్పటికీ ప్రైవేట్ పరం చేయడానికి చూస్తుంది మెడికల్ కాలేజీని. దీనికి మేము గిరిజన స్టూడెంట్స్ చాలా మంది వ్యతిరేకిస్తున్నాం. ఎంతో మంది పేద విద్యార్థులు ప్రభుత్వ కళాశాలలో చదువుకోవాలని ఇష్టపడతాం, ఎందుకంటే ఆర్థిక స్తోమత లేనప్పుడు. అటువంటిది ఈ రోజు ప్రైవేట్ పరం చేస్తే మేము ఎక్కడి నుంచి డబ్బులు సేకరించుకుంటాం, ఎలా చదువుతాం? చాలా ఆర్థిక పరంగా డాక్టర్ అవ్వాలనే కల కూడా మేము మర్చిపోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. దీన్ని మేము పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం. ఈరోజు అల్లూరి జిల్లా పాడేరులో ఒక మెడికల్ కాలేజీ వచ్చింది. కానీ ఈ రోజు ఈ మెడికల్ కాలేజీ పేద విద్యార్థుల కోసం గవర్నమెంట్ కడుతుందా, లేకపోతే మెడికల్ కాలేజీ పేరుతో వ్యాపారం చేయడానికి చూస్తుందని కూటమి ప్రభుత్వాన్ని మేము ప్రశ్నిస్తున్నాం. ఎంతో మంది పేద విద్యార్థులు, గిరిజన పేద విద్యార్థులు చదువుకోలేక చదువు మానేసి కూలి పనులు చేస్తున్న పరిస్థితి చూస్తున్నాం. అయినా కూడా ఈ రోజు కూటమి ప్రభుత్వం అసలు ఆ గిరిజన విద్యార్థుల పట్ల చిత్తశుద్ధి లేకుండా పాలన చేస్తుంది. దీన్ని మేము పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం. తక్షణమే మెడికల్ కళాశాలల్ని ప్రైవేట్ పరం చేసే ఆలోచన విరమించుకోవాలి. అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా 6,400 కోట్లు ఉన్న ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్స్ కూడా తక్షణమే విడుదల చేసి మా గిరిజన విద్యార్థులు కూడా న్యాయం చేయాలని డిమాండ్ చేస్తున్నాం. మెస్ ఛార్జీల పైన కూడా మెడికల్ మన ట్రైబల్ హాస్టల్స్ లో అలాగే కాస్మెటిక్స్ చాలా తక్కువ ఇస్తున్నారు. అలాగే మెస్ ఛార్జీ కూడా చాలా తక్కువ ఇస్తున్నారు. నెలకు 3,000 రూపాయలు పెంచాలని మేము డిమాండ్ చేస్తున్నాం. విద్యార్థి మరణాలు అరికట్టే విధంగా ప్రతి హాస్టల్స్ లో హెల్త్ అసిస్టెంట్లను అలాగే వాచ్మెన్లను కూడా నియమించాలని ఈ సందర్భంగా మేము ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ సెలవు తీసుకుంటున్నాం.
దూరం చేయొద్దు పేద ప్రజలకు ఉచిత వైద్యాన్ని. నశించాలి కూటమి ప్రభుత్వం మొండి వైఖరి. విరమించుకోవాలి పీపీపీ విధానాన్ని వెంటనే. ప్రభుత్వ మెడికల్ కళాశాల ప్రైవేటీకరణ ఉపసంహరించుకోవాలి వెంటనే. ప్రభుత్వం.
సిగ్గో సిగ్గో మెడికల్ విద్యను అమ్ముకోవడా, సిగ్గో సిగ్గో మెడికల్ విద్యను అమ్ముకోవడా, సిగ్గో సిగ్గో మెడికల్ కాలేజ్ ప్రైవేటీకరణ చేయడా, సిగ్గో సిగ్గో మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ చేయడా. రద్దు చేయాలి, రద్దు చేయాలి పీపీపీ విధానాన్ని.